వాణిజ్య పన్నుల శాఖ ఉద్యోగాలందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. ఇటీవల చిత్తూరు డివిజన్లో ఇద్దరు ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగుల పట్ల అక్కడి జాయింట్ కమిషనర్ గారు చాలా అనుచితంగా వ్యవహరించడంతో పాటు కులం పేరు మీద వారిని దూషిస్తూ చేయి కూడా చేసుకున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని తీవ్రమైనటువంటి అవమాన భారానికి లోనైన ఆ ఉద్యోగులకి అండగా ఉంటూ ఆ చిత్తూరు జిల్లా ఉద్యోగస్తులే కాకుండా యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డివిజన్ల కార్యాలయాల దగ్గర మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో పదిహేను నిమిషాల సేపు మనం మన నిరసనని తెలియజేస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఈ సందర్భంగా అది ఒక చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి అంశంగా కాకుండా అది ఒక ఇద్దరు ఉద్యోగుల పట్ల ఒక ఉన్నతాధికారి ప్రవర్తన, వ్యక్తిగత ప్రవర్తన కింద కాకుండా మన Andhra Pradesh commercial tax service association అలాగే Andhra Pradesh commercial tax office subordinate అసోసియే employees association ఇద్దరం ఉభయలం కలిసి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో, సంయుక్త రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో కూలంకషంగా చర్చించి ఇదంతా గడిచిన రెండు రెండున్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఈ శాఖలో జరుగుతున్నటువంటి పరిణామాలు, అధికారుల వ్యవహార శైలి, ఉద్యోగుల పట్ల వ్యవహరిస్తున్న తీరు, వీటన్నిటినీ సమీక్ష చేసుకుని వాటి కొనసాగింపుగానే ఈ ఈ చిత్తూరు ఉదంతాన్ని చూడటం, ఈ కింద స్థాయి ఉద్యోగుల పట్ల అనుచితంగా వ్యవహరించేటువంటి ధోరణి రోజు రోజుకి రాష్ట్ర స్థాయిలో రా రాష్ట్ర వ్యాప్తంగా ప్రబలిపోతున్నటువంటి నేపథ్యంలో ఇక చిత్తూరు ఉదంతం పరాకాష్ఠగా ఉంది. మనం స్పందించకపోతే ఇక ఎప్పటికీ ఈ రకంగా ఒక రకమైనటువంటి ఇప్పటికే భయం గుప్పిట్లో బతుకుతున్నటువంటి ఈ శాఖ ఉద్యోగులు, అధికారులు ఇక శాశ్వతంగా బానిసలుగా మారిపోతారేమో అనే మారిపోయే పరిస్థితి ఏర్పడుతున్న ఉద్దేశంతో రెండు సంఘాలు సంయుక్తంగా ఆలోచన చేసి దీని మీద అన్నిటికీ మించి ఆత్మగౌరవానికి మించినటువంటి అంశం మరొకటి లేదు. సో ఉద్యోగస్తులు, అధికారులు క్షేత్రస్థాయిలో ఎట్టి పరిస్థితుల్లో తమ ఆత్మగౌరవాన్ని వదులుకునేదానికి సిద్ధంగా లేరనేటువంటి ఒక బలమైన సంకేతాన్ని మేనేజ్ అడ్మినిస్ట్రేషన్లో ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అయితే ఈ సందర్భంగా నిన్న కొంత ప్రభుత్వం వారితో joint staff council, department joint staff council సమావేశం జరగటం, దానిలో మేము నలుగురు అందరం పాల్గొనటం, గత రెండు సంవత్సరాలుగా పెండు పెండింగ్లో ఉన్నటువంటి అంశాల మీద చర్చ చేయటం, ఈ చిత్తూరు వ్యవహారం మీద కూడా చర్చ చేయటం, అక్కడ చిత్తూరుకి ఒక ఉన్నతాధికారిని విచారణాధికారిగా నియమిస్తూ అధికారికంగా ఉత్తర్వుని మనకు అందజేయటం, ఆ ఉన్నతాధికారి గారు కూడా అక్కడికి వెళ్ళి గత రెండు రోజులుగా అక్కడ విచార క్షేత్రస్థాయిలో విచారణ జరపటం, అదే రకంగా ఈ ఎస్సీ ఎస్టీ కులం పేరు మీద దూషించారన్న కోణంలో సంబంధిత స్థానిక జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక నివేదికని తయారు చేసి పంపారని ప్రభుత్వపరంగా తెలియపర చేయడం జరిగింది. ఈ రెండు నివేదికల ఆధారంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. దాంతో సరే మొత్తం మీద కొంత ప్రభుత్వంలో కదలిక వచ్చిందనేటువంటి ఉద్దేశంతో మనం కొనసాగిస్తున్న గత కొంతకాలంగా కొనసాగిస్తున్న ఆ నల్ల రిబ్బను పెట్టుకుని లంచ్ టైంలో చేసే కార్యక్రమాన్ని అయితే నిలుపుదల చేస్తూ రెండు సంఘాలు నిర్ణయం తీసుకుని మీకు తెలియజేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒక్క పది నిమిషాల సేపు మీతో ఈ శాఖ యొక్క పరిస్థితి గురించి, మన యొక్క భవిష్యత్తు గురించి మాట్లాడాలని అనుకుంటా ఉన్నాం. ఇది అందరం మాట్లాడలేం కాబట్టి నేను వ్యక్తపరుస్తున్నా, ఇది మన రెండు సంఘాల ప్రతినిధులందరి ఏకాభిప్రాయ అభిప్రాయంగా మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఒకప్పుడు ఇప్పుడు ఏదో సమస్యలన్నీ పరిష్కారం అయిపోయాయి కాబట్టి ఆందోళన విరమించేస్తున్నామన్న భ్రమల్లో దయచేసి వెళ్ళొద్దు. సమస్యలేమి ఇంకా పరిష్కారం కాలేదు. అయితే పరిష్కరించాల్సిన అవసరం ఉందనేటువంటి విషయం ప్రభుత్వ పెద్దలకి తెలిసేలా చేయగలిగామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. రెండోది, మనం ఒక్కసారి ఈ శాఖ యొక్క పరిణామ క్రమాన్ని మన జనరేషన్లో మనము మనం కంటితో చూసినటువంటి పరిస్థితుల్ని ఒకసారి సింహావలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒరిజినల్గా ఈ డిపార్ట్మెంటు తొంభైల దశకం ముందు నాటికి క్షేత్రస్థాయిలో చాలా ఆఫీసర్ ఓరియంటెడ్గా, అలాగే కింది స్థాయి ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతూ ఉండేటువంటి పరిస్థితి. ఆఖరికి సీటో గారి రూమ్లోకి వెళ్ళాలంటే ఆ రోజుల్లో ఆఫీసులో సూపరింటెండెంట్గా అంటే మినిస్ట్రియల్ హెడ్గా ఉన్నటువంటి చెక్ ఆఫ్ అకౌంట్స్ చేస్తూ మేనేజర్గా పిలువబడే, సర్కిల్ ఆఫీస్లో మేనేజర్గా పిలువబడే మినిస్ట్రియల్ హెడ్గా ఉన్నటువంటి ఏసీటీఓ కూడా సీటీఓ గారు రూమ్ బయట చెప్పులు ఇప్పి చొక్కా పై బటన్ మడత బటన్ పెట్టుకుని లోపలికి వెళ్ళేటువంటి రోజుల్ని మన తరంలో మనం చూసిన విషయాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఆ పరిస్థితి నుంచి ఇవాళ ఒక దశలో ఈ శాఖలో ఉద్యోగులందరూ సమానం. అది అధికారం అధికారం అనేది, ఆ హోదా అనేది అధికారిక విధులు నిర్వర్తించడం కోసంగా ఇవ్వబడిన హోదాయే తప్ప మనందరం కూడా ప్రభుత్వంతో జీతం తీసుకుంటున్నటువంటి ఉద్యోగులు స సహచరులుగానే భావించాలనేటువంటి ధోరణిని ఈ శాఖలో తీసుకురావడానికి తొంభై దశకం ప్రారంభం నుంచి మన సంఘం, ముఖ్యంగా ఆనాటి ఏపీసీటీ ఎన్జిఓస్ అసోసియేషన్ చాలా తీవ్రంగా అనేక సంవత్సరాలు కష్టపడి ఒక ద ఒక స్థాయిలో మరి ఉద్యోగస్తుల్ని కూడా ఉద్యోగులు అధికారులు అందరూ కలిసి ఉండేటువంటి వాతావరణం తీసుకురావడంలో సఫలీకృతమయ్యాం. ఆ రోజుల్లో కమిషనర్ ఆఫీస్ హైదరాబాద్లో ఉన్నప్పుడు మరి కమిషనర్ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఈ ఈ టీవీలు, ఈ కంప్యూటర్లు లేని రోజుల్లో అసలు డిప్యూటీ కమిషనర్ స్థాయి అధికారులు కూడా ఎప్పుడో మూడు నెలలకు ఒకసారో ఆరు నెలలకు ఒకసారో కమిషనర్ గారు పెట్టే రివ్యూ సమావేశానికి వెళ్ళడం తప్ప మిగతా అంతకు మించి కింద స్థాయి ఉద్యోగులు కమిషనర్ని నేరుగా చూసిన దాఖలా కూడా లేని రోజులు. అలాంటి పరిస్థితుల్లో ఎక్కడో శ్రీకాకుళంలోనో చిత్తూరులోనో ఈ కృష్ణా జిల్లాలో అవనిగడ్డలోనో ఒక జూనియర్ అసిస్టెంటో ఒక అటెండరో ఒక సీనియర్ అసిస్టెంటో ఎవరికైనా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, లేకపోతే ఒక గ్రూప్కి ఒక కేటగిరీకి సంబంధించినటువంటి సర్వీస్ సమస్య వచ్చినప్పుడు, లేదా పదోన్నతుల విషయంలో ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, లేకపోతే వారు అడ్మినిస్ట్రేట్ చేసేటువంటి వాళ్ళని ఎగ్జిక్యూట్ చేసేటువంటి ఫంక్షన్స్ ఎగ్జిక్యూట్ చేసే సందర్భంలో ట్రేడ్ వర్గాల నుంచి కానీ లేకపోతే మీడియా నుంచి కానీ ఇతరత్ర వారి నుంచి వచ్చేటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని సానుకూల ధోరణితో కమిషనర్ల దృష్టికి డిపార్ట్మెంట్లో హెడ్ ఆఫీస్లో ఉండేటువంటి సీనియర్ అధికారులు తీసుకువెళ్ళి కింద స్థాయి క్షేత్రస్థాయి ఉద్యోగులకి ఈ డిపార్ట్మెంట్లో సీనియర్ ఆఫీసర్స్ హెడ్ ఆఫీస్లో ఉండే సీనియర్ ఆఫీసర్స్లే ఒక రక్షణ కవచంగా ఉండేటువంటి రోజులు మనం మన కంటితో చూసామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తాను. ఉదాహరణ తీసుకుంటే ఆ రోజుల్లో సుయాత్ హుస్సేన్ గారు కావచ్చు, లేకపోతే ఎం వెంకటేశ్వర గారు కావచ్చు, కేవీఆర్ ఆంజనేయులు గారు కావచ్చు, అలా రాజేంద్ర ప్రసాద్ గారు కావచ్చు, ఇట్లా ఆ ఆ ఒరవడి కె నాగేశ్వరరావు గారు కావచ్చు, ఆ ఒరవడి క్షేత్రస్థాయి ఉద్యోగుల సమస్యలకి రక్షణగా ఉండాలి, వారి ఆత్మాభిమానానికి అండగా ఉండాలి అనేటువంటి రీతిలో వ్యవహరించేటువంటి ఉన్నతాధికారుల హెడ్ ఆఫీసులో ఉండే ఉన్నతాధికారుల శైలి దాదాపు రెండు వేల పద్నా పద్నాలుగు పదిహేను వరకు కూడా కొనసాగింది. జి లక్ష్మీప్రసాద్ గారు, డి రామచంద్రారెడ్డి గారు వారి హయాం వరకు కూడా ఆ పరిస్థితి కొనసాగింది, మనం కూడా చూసాం. అలాగే మన సంఘం కూడా ఎన్ని చెప్పినా ఏది మాట్లాడినా ఆ హెడ్ ఆఫీసులో ఉన్న సీనియర్ అధికారులు అయినటువంటి లక్ష్మీప్రసాద్ గారు, రామచంద్రారెడ్డి గారు వారు ఎక్కడ ఆగిపోమంటే అక్కడ ఆగిపోవటం, వారి మార్గదర్శకంలో పనిచేసేటువంటి పరిస్థితి. అలాగే మన సంఘాల మన సంఘం తాలూకు ఏ కార్యక్రమాలు నిర్వహించినా వాళ్ళు పెద్దగా పెద్దన్నలుగా ఉంటూ మనకి సహాయ సహకారాలు అందించిన పరిస్థితి కూడా మనం చూసాం. అదే సందర్భంలో ఏదైనా శాఖకి ఇబ్బంది కలిగించేటువంటి నిర్ణయాలు ప్రభుత్వ పరంగా వస్తున్నప్పుడు కూడా ముందుగా మనల్ని సెన్సిటైజ్ చేసి అలర్ట్ చేసి పలానా అంశంలో ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ఆ సబ్జెక్ట్లో మీరు కొంత ముందుగా సమాయత్తమై ఉండమని కూడా మనకి వారు తెలియజెప్పినటువంటి సందర్భాలను కూడా మనం ఎన్నో చూసి అలా అనేక సందర్భాల్లో శాఖ యొక్క ఉమ్మడి ప్రయోజనాల్ని మనం పరిరక్షించుకునేటువంటి సంఘటనలు కూడా గతంలో ఉన్నాయి. ఎక్కడో మార్పు ఎందుకు వచ్చింది అంటే రాష్ట్ర విభజన అనంతరం రాష్ట్ర విభజన అనంతరం మరి చిన్న రాష్ట్రం అయిపోవటం, తక్కువ సంఖ్యలో ఉద్యోగులు అధికారులు ఉండటం, ఈ హెడ్ ఆఫీసులో ఇక్కడ తల ఆంధ్ర ప్రాంతానికి అలాట్ అయినటువంటి అధికారులు మరి కులాలని ప్రోత్సహించడం, కులాల ప్రాతిపదికన అట్టడుగు స్థాయి వరకు మరి ఉద్యోగుల్లో విభజన తీసుకొచ్చి వారి స్వప్రయోజనాల కోసం ఈ ప్రోత్సహించడం, మనలో అప్పుడు దాకా ఒక సంఘంగా ఉన్న సమిష్టితత్వం నుంచి కులాల కారణంగా మనలో మళ్ళీ అంతర్గత విభజనకి దారితీసినటువంటి పరిస్థితులు. ఆఖరికి అది ఏ స్థాయికి వెళ్ళిందంటే జాతీయ స్థాయిలో జిఎస్టీ వచ్చే సందర్భంలో మరి రాష్ట్రాల యొక్క అడ్మినిస్ట్రేటివ్ ఎగ్జిస్టెన్స్కే ముప్పు వాటిల్లుతుందనేటువంటి పరిస్థితుల్లో మరి కేవలం ఎస్జిఎస్టీ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలు అడ్మినిస్ట్రేట్ చేస్తాయని మొదటి జిఎస్టీ కౌన్సిల్ నిర్ణయం తీసుకున్నప్పుడు మరి నామమాత్రంగా మిగిలిపోయేటువంటి పరిస్థితి రాష్ట్రాల వాణిజ్య పన్నుల శాఖకు వచ్చినప్పుడు మనం దాన్ని మన సంఘం నేతృత్వంలోనే జాతీయ స్థాయిలో ఒక ఆల్ ఇండియా ఫెడరేషన్ ఏర్పాటు చేసి దేశవ్యాప్త పోరాటం చేసి మరి క్రాస్ ఎంపవర్మెంట్ అనేటువంటి తీసుకొచ్చేటువంటి సందర్భంలో కూడా కులం ప్రాతిపదికన ఆనాడు ఉన్నటువంటి ఉన్నతాధికారులు నాయకత్వం వహిస్తున్న మన్ని, మన సంఘాన్ని నన్ను కాకుండా అన్ని రాష్ట్రాలు ఏకగ్రీవంగా అంగీకరించినప్పటికీ నన్ను, నా నాయకత్వాన్ని అంగీకరించకుండా మన సంఘం కా పోరాటం చేస్తున్న మన సంఘం కాకుండా మరి కులం ప్రాతిపదికన వేరే సంఘాలను ప్రోత్సహించేటువంటి ప్రయత్నాలు కూడా చేసి చేతులు కాల్చుకున్న సంగతి కూడా మీ అందరికి కూడా తెలుసు. నేను ప్రత్యేకించి చెప్పవసరంలా. ఇదంతా నేను ఎవరి మీదకో ఎవరినో టా టార్గెట్ చేసో ఎవరి మీదో దురభిప్రాయం కలిగించడం కోసం చెప్పడంలే. మనం we are we are now at a juncture. ఈ రాష్ట్రంలో ఈ శాఖ అధికారులు, ఉద్యోగులు అందరూ కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మనం ఈనాడు ఏ స్థితిలో ఉన్నామంటే మనం ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉన్నాము, ఈ దై బాగున్నామా, మనం ఇబ్బందికరంగా ఉన్నామా, క్షేత్రస్థాయిలో ఎవరి పరిధిలో వాళ్ళు స్వతంత్రంగా సంతోషంగా హ్యాపీగా వాళ్ళ విధి నిర్వహణ చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నామా ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి జంక్షన్లో ఉన్నాం. ఆఖరికి వన్ డే అనారోగ్య కారణంగానో ఏ ఇతరత్ర వ్యక్తిగత పనుల కారణంగానో ఒకరోజు సీఎల్ వాడుకోవాలంటే కూడా లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. వాస్తవానికి సీఎల్ అనేది లీవ్ రూల్స్లో ఎక్కడా ఉండదు, ఫండమెంటల్ రూల్స్లో ప్రొవైడ్ చేయబడిన అంశం కాదు. అది కేవలం ఒక కన్సెషన్, ప్రభుత్వం అత్యవసర పరిస్థితిలో ఆబ్సెంట్ అవడానికి ఇచ్చినటువంటి కన్సెషన్, అది కూడా తెచ్చుకో తీసుకోవడానికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఇక సీనియారిటీ లిస్టులు, సర్వీస్ వ్యవహారాలు, పదోన్నతులు, బదిలీలు ఇవన్నీ ఇంత ప పారదర్శకత లేకుండా ఒకప్పుడు ఈ శాఖలో మరి బదిలీల విషయంలో పారదర్శకత సాధించడం కోసం మన సంఘం చాలా కృషి చేసింది. ఒక ఒకానొక స్టేజ్లో ఎన్నడూ లేనిది వాణిజ్య పన్నుల శాఖలో కూడా బదిలీల్లో కౌన్సిలింగ్ విధానాన్ని తీసుకొచ్చిన ఘనత కూడా మన సంఘానికే ఉన్నది. ట్రాన్స్పరెంట్గా బదిలీలు జరిగేటువంటి పరిస్థితి నుంచి దొంగ మరలా దొంగచాటుగా బదిలీలు చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. తర్వాత రొటీన్గా రెగ్యులర్గా రొటీన్గా రావాల్సినటువంటి పదోన్నతులు, ప్రమోషన్స్, సీనియర్ లిస్టులు ఫైనలైజేషన్, ఇవన్నీ డిసిప్లినరీ కేసెస్ డిస్పోజల్, ఇవన్నీ కూడా ఏదో అధికారులు ఆ అధికారం ఎవరికైతే నిబంధనల ప్రకారం దఖలుపరచబడిందో అది వారి దయాదాక్షిణ్యాల మీద కింది వారికి ఇస్తున్నటువంటి ప మెహర్బానీగా చూసేటువంటి తప్పుడు దృష్టికోణం ఏర్పడింది. వాస్తవానికి అవన్నీ స్టాట్యూటరీ నిబంధనల ప్రకారం వాళ్ళు నిర్వహించవలసినటువంటి వాళ్ళ విధిలో భాగం. అవి సకాలంలో చేయకపోవడం అంటే ఆ అధికారి తన విధి నిర్వహణలో విఫలమైనట్టుగా భావించి అతని మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలి వాస్తవంగా. అంటే ఉదాహరణకి ఒక అపాయింటింగ్ అథారిటీ, అది జూనియర్ అసిస్టెంట్కి కావచ్చు, అడిషనల్ కమిషనర్కి కావచ్చు, ఎవరైతే అపాయింటింగ్ అథారిటీ ఉంటారో వారు yearly annually seniority list finalise చేయాలి నిబంధనల ప్రకారం. అది అది చేయటము ఆ కేటగిరీ ఉద్యోగులకి తానేదో సాయం చేస్తున్నాను అనేటువంటి ధోరణి మార్చుకోలో ఉన్నది. వాస్తవానికి అది అతని విధి నిర్వహణ. It is a duty obligation casted upon that particular authority. అది చేయకపోవటం should attract disciplinary action against it. ఎట్లయితే ఉద్యోగస్తుడికి తన విధి నిర్వహణలో అప్పచెప్పిన డ్యూటీని ఫెయిల్ చేయడంలో ఫెయిల్ అయితే క్రమశిక్షణ చర్య తీసుకుంటున్నారో, అలాగే ఈ దీని విషయంలో కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. అలాగే ఇక ప్రమోషన్లు అయితే ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇస్తారో లేదో తెలియదు, డీపీసీ ఎప్పుడు పెడతారో తెలియదు, డీపీసీ పెట్టినాక ఎన్నాళ్ళకి పోస్టింగ్ ఇస్తారో తెలియదు, అసలు ఈ డీపీసీ అయిపోయినాక పోస్టింగ్ ఏ రోజు ఇస్తారో చెప్పగలిగే పరిస్థితిలో ఈ శాఖలో ఎవరూ లేరు. వాస్తవానికి చాలా నిబంధనలు చాలా స్పష్టంగా వీటన్నిటికీ విధి విధానాలు నిర్దేశించబడి ఉన్నాయి. ఇంకొక విషయం చాలా చాలామందికి అవగాహన లేని విషయం ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. Promotion is not a right అని సుప్రీంకోర్టు చెప్పింది అనేటువంటి ఒక వాదనని ఇటీవల కొంతమంది అధికారులు మిడిమిడి జ్ఞానంతో సగం సగం చదువుకున్నటువంటి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. Promotion is not a right, absolutely right as per the observation of Supreme Court. But such promotion if it is stipulated under statutory rule, అది ఒక చట్టబద్ధమైన నిబంధనల్లో ప్రకారము నిర్వచించినప్పుడు అది ఖచ్చితంగా హక్కుగా పరిగణించబడుతుంది అనేటువంటి విషయం కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తాను. ఇవాళ మనకి ఉన్నది రావాల్సిన ఇచ్చే ప్రమోషన్ అన్నీ కూడా మన మన సర్వీస్ రూల్స్లో పొందుపరచబడినవే. అంటే ఏదైతే అంటే మనకి ప్రమోషన్కి నిబంధనలు ఉన్నాయో ఈ ప్రమోషన్ ద్వారానే ఆ పోస్ట్ నింపాలి అని రూల్లో ఎప్పుడైతే నిర్దేశించారో that is a statutory provision. అది అది that is a right casted upon the particular category under a statute. దాన్ని ఉల్లంఘించడానికి ఉల్లంఘించడం అంటే it is absolutely abuse of power. అది ఖచ్చితంగా అధికార దుర్వినియోగం కిందే వస్తుంది. అధికార దుర్వినియోగం రాజ్యాంగ ఉల్లంఘన అవుతుంది అనేటువంటి విషయాన్ని, క్షమా శిక్షార్హమైన నేరం అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తాను. సో ఏది ఏమైనా ఈ రకంగా బదిలీల విషయంలో కావచ్చు, సీనియారిటీల జాబితా తయారు చేసే విషయంలో కావచ్చు, ప్రమోషన్ల విషయంలో కావచ్చు, ఇక రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు టైంలో ఈ ప్రాంతీయ వ్యవస్థలు కొంతమంది అధికారుల వ్యక్తిగత అధికారం చలాయించడం కోసంగా ఏర్పరచుకున్నటువంటి ప్రాంతీయ వ్యవస్థ, ఓకే వాడు ఏర్పరచుకుంటే ఏర్పరచుకున్నారు, బియాండ్ the point ప్రభుత్వం తీసుకునే అడ్మినిస్ట్రేటివ్ నిర్ణయాన్ని మనం కాదనే పరిస్థితి లేదు. వా ఆ ఏర్పరచుకున్న దాన్ని ఫంక్షనలైజ్ చేయడం కోసంగా జిల్లాలు దాటించి ప్రెసిడెన్షియల్ ఆర్డర్కి విరుద్ధంగా ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతంకి కింది స్థాయి ఉద్యోగుల్ని తీసుకువెళ్ళేటువంటి, పూర్వం తన దగ్గర పనిచేసే కింది స్థాయి ఉద్యోగులను దూర ప్రాంతానికి బదిలీ చేస్తే ఆ రోజుల్లో మరి సిటీఓలు లేకపోతే డీసీలు ప్రత్యేకంగా కమిషనర్కి DO లెటర్లు రాసేవాళ్ళు. పాపం వీడు ఎక్కడో దూరంగా ఉన్నాడు కుటుంబంతో, అంత దూరం బదిలీ చేశారు, దగ్గరలో బదిలీ చేయమని DO లెటర్లు రాసి వారి దగ్గర పనిచేసే ఉద్యోగులను వాళ్ళు కాపాడేటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ ఒక కేవలం ఇద్దరు అధికారుల అహంకారం కోసం, ఇద్దరు అధికారుల అధికారిక దాహం కోసం జిల్లాలు దాటించి మరి పోస్టులు షిఫ్ట్ చేసేసి, ఇప్పుడు ఆ పోస్టులు షిఫ్ట్ చేశారు కాబట్టి ఈ పర్సన్లు అక్కడ డ్రా చేస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని వాళ్ళు వెనక్కి వేయాలంటే ఖచ్చితంగా ఆ ఆర్ఓ వ్యవస్థ అసంబద్ధంగా, అసగ్రమంగా, అసమగ్రంగా జరిగినటువంటి, రాజ్యాంగ విరుద్ధంగా జరిగినటువంటి ఆ ప్రాంతీయ వ్యవస్థల ఏర్పాటుని పునఃసమీక్ష చేసి తీరవలసిందే. అది పునఃసమీక్ష చేస్తే తప్ప ఈ ఈ ఉద్యోగుల యొక్క సమస్య, సర్వీస్ సమస్య పరిష్కారం కాదనేటువంటి యథార్థాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక వీటిని ప్రశ్నించామని చెప్పి వీటిని అన్నింటినీ ప్రశ్నిస్తామని మన సంఘాన్ని, మన సంఘ నాయకత్వాల్ని ఎక్కడికక్కడ సంఘ ప్రతినిధుల్ని బదిలీల్లో వాటిలో ఇబ్బందులు పెడుతూ, అలాగే వాళ్ళ మీద డిసిప్లినరీ కేసెస్ ఇనిషియేట్ చేస్తూ ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేసిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. కనీసం ఆఖరికి ఏ స్థాయికి వచ్చిందంటే పరిస్థితి, వాస్తవానికి పూర్వం కూడా కొంతమంది అధికారులు ఉండేవాళ్ళు, వాళ్ళు అన్నమాట కాదంటే అంగీకరించేవాళ్ళు కాదు. అయితే నిబంధనల ప్రకారం వ్యవహారాన్ని డీల్ చేసేవాళ్ళు. గేమ్ని, ఆటని ఆడదలుచుకుంటే ఆట నిబంధనల ప్రకారం ఆడాలి కానీ ఏదో ఆ బలం ఉంది కదా అని మరి తొండాట ఆడి ఉద్యోగ పైచేయి సాధించామనేటువంటి ధోరణి ఈరోజు ఈ రా ఈ రాష్ట్రంలో ఈ శాఖలో ఉన్నది. మరొకసారి చెప్తా ఉన్నాం, నిబంధనల ప్రకారం ఆట ఆడడానికి మన సంఘం మైదానంలో ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మనం చేస్తూ ఉన్నాం. అవతల ప్రత్యర్థి జట్టు ఏదైనప్పటికీ కూడా will always be in the field of game for to play. నిజాయితీగా ఆడతాము, ఖచ్చితంగా నిబంధనలు లోబడి ఆడతాము, నిబంధనల ప్రకారం జరగాల్సిన న్యాయాన్ని హక్కుగా నినదిస్తాము. ఇక్కడ ప్రధానంగా ఈరోజు మూడే మూడు మాటలు చెప్తా ఉన్నా. ఒకటి ఆత్మగౌరవం, రెండు నిబంధనల ప్రకారం మన హక్కు, అది ఎవరి దయాదాక్షిణ్యం కాదు. పదోన్నతి ఎవరి దయాదాక్షిణ్యం కాదు, అది చీఫ్ కమిషనర్తో, మంత్రితో, ఇంకేదో అధికారితో ఎవరి దయా కాదు, భిక్ష కాదు. అది ప్రభుత్వము నిర్దేశ చట్టబద్ధంగా నిర్దేశించినటువంటి నిబంధనల మేరకు ఆ కేటగిరీ ఉద్యోగి దఖలుపరచవలసిన హక్కు. దాన్ని కాదంటే ఇవాళ చాలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వందల యాభై నాలుగు వివిధ కేటగిరీ పోస్టులు భర్తీ చేయకుండా గత కొంతకాలం బట్టి ఆలస్యం చేస్తూ వచ్చారు. అలాగే మరి కమిషన్ స్థాయిలో ప్యానల్ ఎప్పుడు చేసిన ప్యానల్ని పబ్లిష్ చేయకుండా మరి దాచుకుంటున్నటువంటి సమాచార హక్కు కింద కూడా చట్టం కింద కూడా ఇవ్వకుండా దాటివేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. నేను ఒకటే సూటిగా ఉద్యోగుల తరపున ప్రశ్నిస్తా ఉన్నా, ఎందుకు ఈ సీక్రసీ? ఏమి తప్పులు చేశారని మీరు సీక్రెసీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు? మీరు నిజాయితీగా నిబంధనల ప్రకారం చేస్తే దాన్ని ప్రకటించడానికి ఏమిటి భయము? ఏం ఏమి దాంట్లో మీరు తప్పుడు పనులు చేశారని దాన్ని దాచుకుంటున్నారో అధికారులు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను సవాల్ కూడా చేస్తూ ఉన్నా, మేము ఇచ్చే మీ మా మేము ఇచ్చినటువంటి దరఖాస్తుకి సరైన సమాధానం చట్ట పరిధిలో మీరు రీజన్డ్ ఆర్డర్ ద్వారా తిరస్కరించండి, తిరస్కరించదలుచుకుంటే, but with the frame of the law తిరస్కరించాలి తప్ప సమాధానం చెప్పడానికి కూడా రెండున్నర సంవత్సరాలు బట్టి ఒక్క దరఖాస్తు కూడా సమాధానం చెప్పకుండా పెండింగ్లో పెట్టడమే ఈ శాఖలో జరుగుతున్నటువంటి తప్పుడు పాలనా వ్యవహార శైలికి నిదర్శనంగా నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నాను. సో ఈ రకంగా రెండు మనం కూడా గత రెండున్నర సంవత్సరాలు బట్టి ఆనాడే ప్రభుత్వం ఆ అండతో కొంతమంది ఉన్నతాధికారులు చేసిన వ్యవహార శైలి వల్ల భయానికి లోనై క్షేత్రస్థాయిలో అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ మనం కూడా కొంత ఈ పై స్థాయి అధికారుల వాళ్ళ ప్రయోజనాల కోసం కులాలని ఆపాదిస్తే మనల్ని విడగొట్టినటువంటి కారణంగా మనలో కొంత ఐకమత్యం దెబ్బతిన్నది. మరలా మన శాఖకి క్షేత్రస్థాయిలో పూర్వవైభవం రావాలంటే మనలో ఐక్యత పెరగాల్సిన అవసరం అనేది. ఈ ఐక్యతను తప్పనిసరిగా మనం సాధించుకోవడంతో పాటు మన జేబుల మీద వ్యక్తిగతంగా అధికారుల మీద ద్వే పగ ద్వేషం లాంటివి ఏమీ లేవు. సమస్య, దానికి ఉన్న పరిష్కారం, చట్టబద్ధమైనటువంటి మార్గం, దీనికి మాత్రమే మనం బాధ్యత వహించి పనిచేస్తాం పనిచేస్తాం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఈ ఏది ఏమైనా ఎవరు సహకరించినా సహకరించకపోయినా మన ఈ రెండు సంఘాల ప్రతినిధులం ఉమ్మడిగా సమిష్టిగా ఎంత దూరమైనా పోరాటం చేసి మన ప్రతి ఒక్క ఉద్యోగి ఆత్మగౌరవం నిలబడేలాగా, ఈ చాలామంది అధికారులు కనీసము తమ రూములో పిలిచి ఉద్యోగుల్ని కూర్చోమని కూడా అనకుండా గంటల తరబడి నిలబెట్టి మాట్లాడుతున్న వ్యవహార శైలి కూడా చూస్తూ ఉన్నాం. ఇలాంటి వాటన్నిటికీ సమాధానం ఖచ్చితంగా చెప్తాం. అలా గౌరవం ఇచ్చి పుచ్చుకోవలసిందే. ఎవరు ఎవరికి యజమానులు కాదు, అందరూ సహోద్యోగులే ప్రభుత్వంలో. ఈ రకమైన ఆలోచన దృక్పథం అధికారుల్లో రావాల్సిన అవసరం ఉంది. వచ్చే వరకు మన యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఇక రెండు, హక్కుగా సంక్రమించినటువంటి పదోన్నతుల విషయంలో ఎవరి దయా భిక్ష కాదు. ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా ఇప్పటిదాకా పదోన్నతులు ఆపినారు వాళ్ళు ఆ ఆ లబ్ధిదారులైనటువంటి ఉద్యోగస్తులకి నేను హామీ ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా ఇప్పటికే న్యాయ నిపుణుల్ని సంప్రదించాం, సీనియర్ కౌన్సిల్స్ని అడ్వకేట్స్నితో సంప్రదింపులు జరిపాం. ఖచ్చితంగా వాడికి ఎంటైటిల్డ్ డే నుంచి ఏ రోజు ఇచ్చినప్పటికీ ఆ రోజు నుంచి నేషనల్ ప్రమోషన్ వచ్చేలాగా అండ్ ఆ రోజు నుంచి పే బెనిఫిట్స్ ఇచ్చి, అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం పై క్యాడర్లో మనం పనిచేయనప్పుడు పై క్యాడర్ జీతం మనకి ఇవ్వడానికి లేదు కాబట్టి, బట్ ఇక్కడ ఉద్దేశపూర్వకంగా ఆపినందువల్ల ఆ జీతం నష్టం జరిగింది కాబట్టి ఉద్యోగికి ఆ జీతం వచ్చేలాగా, ఆ డిఫరెన్స్ జీతం వచ్చేలాగా, అది ప్రభుత్వానికి భారం కాకుండా ఏ అధికారి అయితే కారణంగా అది ఆలస్యమైందో ఆ అధికారుల జీతం నుంచి రికవరీ చేసి ఈ పదోన్నతి రావాల్సిన ఉద్యోగులకి చెల్లించేలాగా ఖచ్చితంగా సంఘం పక్షాన హైకోర్టులో ఉన్నత న్యాయస్థానంలో పోరాటం చేస్తా న్యాయ పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఈ నేపథ్యంలో రెండున్నరేళ్ల మౌనం తర్వాత రెండున్నరేళ్ళు అసలు మనల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నట్టుగా ఈ రాష్ట్రంలో ఈ శాఖకి రాజ్యాంగం కానీ, చట్టం కానీ, నిబంధనలు కానీ, రూల్స్ కానీ, రాష్ట్రపతి ఉత్తర్వులు కానీ, కోర్టు ఆదేశాలు కానీ ఏవి అప్లికబుల్ కాదు. ఇక్కడ మా ఇష్టారాజ్యం, మేము ఏది చేస్తే అదే నిర్ణయం, అదే శాసనం అనేటువంటి అహంకారపూరిత ధోరణితో వ్యవహరిస్తున్న అధికారులు రాత్రికి రాత్రి ఒక్కసారి పరిస్థితిలో మార్పు తీసుకురావడం అంత సామాన్యం కాదు. ఎందుకంటే మీకు మనందరికీ కూడా తెలుసు, మనం ఎంత చెప్పినా మనం ఎంత చెప్పినా అరటిపండు కంటే తేనె తీయగా ఉంటుందని కోతికి నచ్చ చెప్పలేంగా. అరటిపండు కంటే తేనె తీయగా ఉంటుందని కోతికి నచ్చ చెప్పలేం కదా. అందువల్ల ఈ వ్యవహార శైలి వాళ్ళు మారాలంటే టైం పడుతుంది తప్పనిసరిగా. అయితే నిన్న జరిగిన సమావేశం అసలు మనతో సమావేశమే జరప జరపడానికి ఇష్టపడినటువంటి పరిస్థితి నుంచి సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ గారు స్వయంగా మన సంఘం దరఖాస్తుని ఎంక్లోజ్ చేస్తూ నోట్ పంపించి ఇరవై ఒకటో తారీఖులోగా సమావేశం జరిపి సమస్యల మీద చర్చించి దాని మీద చేసిన నిర్ణయాల్ని, ఆ మినిట్స్ని, ఆ నిర్ణయ యాక్షన్ టేకెన్ రిపోర్ట్ని ప్రభుత్వానికి ఇరవై ఐదో తారీఖులోగా పంపించమని లిఖితపూర్వకంగా ఆదేశించినందువల్ల నిన్న సమావేశం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఈ విషయంలో ఈ శాఖలో ఉన్న పరిస్థితుల్ని ఆకలింపు చేసుకుని వాస్తవాల్ని ఇంటెలిజెన్స్ వారి వర్గాల యొక్క ఫీడ్బ్యాక్తో కూడా మ్యాచ్ చేసుకున్న తర్వాతనే గౌరవ చీఫ్ సెక్రటరీ గారు ఆ రకమైన ఆదేశం ఇచ్చి ఈ శాఖలో మరలా ఒక మంచి జరిగేటట్టు దోహద దోహదపడేలాంటి ఒక నిర్ణయాన్ని చేసినందుకు కూడా మన రెండు సంఘాల పక్షాన, యావత్తు ఈ శాఖ ఉద్యోగుల పక్షాన మరి నిన్ననే మరొక మూడు నెలలు పదవీకాలం పొడిగింపు పొందినటువంటి ఈ రాష్ట్ర చీఫ్ ఎగ్జిక్యూటివ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ విజయానంద్ గారికి మన రెండు సంఘాల పక్షాన హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నాను. ఇది ఒక తొలి అడుగు మాత్రమే, ఇది ఒక తొలి అడుగు మాత్రమే. ఇంకా సమస్యలు ఏవి పరిష్కారం కాలేదు. కానీ నిన్నటి సమావేశం తర్వాత ఖచ్చితంగా మాకు నమ్మకం ఏర్పడింది, ఇక సమస్యల్ని ఎంత మాత్రం నానబెట్టలేరు, ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ ఏదో ఒక అవును కాదనే నిర్ణయాల్ని వెల్లడించాల్సిన దిశగా ఈనాడు అడ్మినిస్ట్రేషన్ని మనం తీసుకెళ్ళలేము. అది మన తొలి విజయంగా నేను భావిస్తూ ఈ స్ఫూర్తిని మనందరం కొనసాగిద్దాం.
ఆందోళన జరపాల్సిన ఆందోళన చేసేటువంటి అవకాశం మనకి లేదు. వాస్తవానికి ఈరోజు ఈ శాఖలో నెలకొన్న పరిస్థితులు ఖచ్చితంగా నిరవధిక ఆందోళనకి నిర్ణయం తీసుకోవాల్సినంత దానికి సహేతుకంగానే ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఒక సీనియర్ ఉద్యోగ సంఘ నాయకుడిగా నేను అభిప్రాయపడతా ఉన్నా. అయితే మన మీద ఉన్నటువంటి బాధ్యత, ఇవాళ ఈ రాష్ట్రానికి ఉన్న ఆర్థిక పరిస్థితి, దానిలో ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న మన శాఖ, మనం ఆందోళనకి క్షేత్రస్థాయిలో ఆందోళనకి దిగితే ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయంలో ఇబ్బంది గండి పడితే ఆ ప్రభావం వల్ల మొత్తం రాష్ట్రం మీద, అందులో భాగమైన మన మీద ఉండేటువంటి ప్రమా పరిస్థితి ఉంటుంది. ఇంకో పక్క చూస్తే ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా లేదు, ప్రభుత్వం ఎక్కడ మనకు వ్యతిరేకంగా లేదు, ప్రభుత్వ స్థాయిలో ఎవరు కూడా మనకు వ్యతిరేకంగా లేరు. ఇంకా సానుకూలంగానే ముఖ్యమంత్రి గారు అయితే ఉద్యోగుల పట్ల చాలా సానుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఆర్థిక ప్రయోజనాలు చెల్లించలేకపోతున్నారు అంటే రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితి కారణంగా దానికి ముందుకు రాలేకపోతున్నారు. కానీ ఉద్యోగుల పట్ల చాలా మరి ముఖ్యమంత్రి గారు గౌరవంతో ఉన్నారు. సో కాబట్టి ప్రభుత్వం మీద మనకేమి వ్యతిరేకత, మన మన మీద ప్రభుత్వానికి ఏం వ్యతిరేకత లేదు, మనకు కూడా ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. కాబట్టి మనం చేసే ఆందోళన, మనకి సమస్యలన్నిటికీ కారణం మన ఈ శాఖకి చెందినటువంటి అధికారులు మాత్రమే అనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, కాబట్టి మనం ప్రభుత్వం మీద ఆందోళన చేయకుండా, ప్రభుత్వ ఆదాయానికో ప్రభుత్వ కార్యాచరణకో ఎటువంటి ఇబ్బంది కలగకుండానే మనం ఏ రకంగా మన యొక్క ఈ సమస్యల పరిష్కారానికి పనిచేయాలనే దాని మీద ఒక కార్యాచరణ చాలా సెన్సిబుల్గా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకని మేము ఆలోచన చేసి రెండు సంఘాలను కూడా రియాక్టివ్ మోడ్ ఆఫ్ యాక్టివిటీ కాకుండా ప్రోయాక్టివ్ మోడ్ ఆఫ్ యాక్టివిటీలో ముందుకు వెళ్ళాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగిందని మీకు మనవి చేస్తూ ఉన్నా. అంటే రియాక్టివ్ మోడ్ అంటే నిరసనలు, ధర్నాలు, ఇంకోటో ఇంకోటో అలాంటివి చేయదలుచుకోలేదు. ప్రోయాక్టివ్ యాక్టివిటీ చేయదలుచుకున్నాం. ప్రోయాక్టివిటీ యాక్టివిటీస్ ద్వారా నిరసన తెలపాలనుకుంటున్నాం. అంటే ఉదాహరణకి మనము మా మా పట్ల గౌరవంగా వ్యవహరించండి, మాకు ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల ప్రకారం మా సమస్యలు పరిష్కరించండి, మాకు ప్రభుత్వం నిర్దేశించిన పదోన్నతులు మాకు ఇవ్వండి అని, మాకు రాష్ట్రపతి గారు ఇచ్చిన రక్షణ, భారత రాజ్యాంగం కల్పించిన రక్షణ రాష్ట్రపతి ఉత్తర్వులను అమలు చేయండి అనేటువంటి వాటిని కోరుకుంటూ మనం రోజు ఓ గంట అదనంగా పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం. This a proactive activity. అదే రకంగా ఈ శాఖ ద్వారా మరి మరింత ప్రభుత్వానికి ఆదాయం రావాల్సి ఉన్నది. సమర్థవంతంగా ఈ శాఖలో పన్ను అడ్మినిస్ట్రేషన్ అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడెక్కడైతే విధానపరమైన లోప విధానపరమైన అంశాల కారణంగా ఈ శాఖలో క్షేత్రస్థాయిలో పన్ను ఎగవేతకు కారణమవుతున్నాయో, లేదా పన్ను ఎగవేయడానికి అవకాశం కల్పించేలాంటి విధాన నిర్ణయాలు ఏం జరుగుతున్నాయో, అలాంటి అలాగే ఎక్కడెక్కడైతే మరి కొంతమంది అధికారుల వ్యవహార శైలి వల్ల ప్రభుత్వానికి నష్టం కలుగుతూ ఉందో ఆదాయానికి, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా మీద క్షేత్రస్థాయిలో వివరాలు సేకరించి సాధికారికంగా సరైన సమగ్రమైనటువంటి సమాచారంతో మరి పది రోజులకి ఒక డివిజన్లో మనం రౌండ్ టేబుల్ సమావేశాలు, చర్చా వేదికలు నిర్వహించడం ద్వారా ఈ అంశాలని సమాజం దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, మీడియా దృష్టికి, అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడంతో పాటు అలాంటి వాటిని అరికట్టడం ఎట్లా అనే దాని మీద ఒక అర్థవంతమైనటువంటి చర్చా వేదికలు నిర్వహించాలనేటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి తేదీల వారీగా, డివిజన్ల వారీగా కార్యాచరణని త్వరలో ప్రధాన కార్యదర్శి, రెండు సంఘాల ప్రధాన కార్యదర్శులు సంయుక్తంగా జారీ చేస్తారనేటువంటి విషయాన్ని మీకు మనవి చేస్తూ, అప్పటిదాకా నల్ల రిబ్బన్ అయితే పెట్టద్దు, కానీ ప్రతి కార్యాలయం ముందు విధిగా ఆ మనం ఇప్పటికే మీకు పంపించినటువంటి ఆ రెండు బ్యానర్ని స పర్మనెంట్గా ఫిక్స్ చేసి ఉంచండి. ఆఖరి డిమాండు తీరే వరకు కూడా ఆ బ్యానర్లు అట్లా కొనసాగుతూనే ఉండాలనేటువంటి నిర్ణయాన్ని సందర్భంగా మరొకసారి ప్రకటిస్తూ, ఇప్పటికి సహకరించినటువంటి అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఇంకా ఎక్కడైనా ఎవరికైనా అనుమానాలు ఉంటే వారు కూడా అవన్నీ పక్కన పెట్టి, నేను మొదట తొలి పలుకుల్లో చెప్పినట్టుగా ఈరోజు ఈ శాఖలో అందరూ కలిసి పనిచేయవలసిన, మనకు ఒకరికొకళ్ళు నచ్చినా నచ్చకున్నా మన శాఖ భవిష్యత్తు కోసం, మన గౌరవం కోసం, మన మనుగడ కోసం, మన ఆత్మాభిమానం కోసం ఖచ్చితంగా మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మరొకసారి మీకు తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆత్మాభిమానము హక్కుగా సంక్రమించిన విషయాలను సాధించుకునే దాంట్లో రాజీ పడమనేటువంటి విషయాన్ని మరొకసారి మనవి చేస్తూ అందరికీ నమస్కారం. జై హింద్.